భారత్ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లతో స్నేహం ఇది మంచికి దారితీస్తుందా, చెడుకు నిదర్శనం అవుతుందా అని ప్రశ్న అందరిలో మొదలైంది. భారత్ ఉగ్రవాదుల్ని హతం చేస్తానని చెప్పి ఉగ్రముఖాలతో కలవడం ఎంతవరకు కరెక్ట్? ప్రస్తుత సమయంలో భారత్ తమ మద్దతుందని ఆఫ్ఘనిస్తాన్ బహిరంగంగానే ప్రకటించింది. పాక్ ఆఫ్ఘనిస్తాన్లో కూడా సరిహద్దు సమస్య ఉంది. ఇంకా వాస్తవాల్లోకి వెళితే ఆఫ్ఘన్ తాలిబాన్లకు ఆశ్రయం ఇచ్చి పెంచి పోషించింది పాక్. ఇది అందరికీ తెలిసిన నిజం. పాక్ తన అవసరాలకు వాడుకోవాలనుకుంది. కానీ తాలిబాన్లు పాక్కు తిరగబడ్డారు. అయినా ఆఫ్ఘన్లో కొన్ని సంస్థలు పాక్కు సపోర్టింగ్ గానే ఉన్నాయి. తుర్కీ చేసిన మోసం ఆఫ్ఘనిస్తాన్ కూడా చేస్తుందేమో అని అందరూ భయపడుతున్నారు. తుర్కీలో 2023లో వచ్చిన భూకంపాలతో దేశం అతలాకుతలమైంది. అందరికన్నా ముందే నేనున్నానని భారత్ ముందుకొచ్చి ఆపరేషన్ దోస్త్ పేరుతో 152 ఎన్డీఏ బృందంతో రెస్క్యూ టీం, వైద్య బృందాలు, వివిధ వైద్య సామగ్రితో అక్కడికి వెళ్లి అక్కడి ప్రజల్ని రక్షించారు మన వాళ్ళు. తుర్కీ చేసిన మేలుకు మనకు ప్రతిఫలంగా పాక్కు ఆయుధాలు, సైనికులను పంపి భారత్ నాశనాన్ని కోరుకుంటుంది. ఆఫ్ఘనిస్తాన్ ప్రస్తుతం మనకు సహాయకంగా ఉన్నా భవిష్యత్తులో మాత్రం ఈ ఇస్లాం దేశాలన్నీ ఒక్కటే ఛాన్స్ ఉందని నిపుణులు చెప్తున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం please like and subscribe my channel. Thanks for watching.